R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ పర్యవేక్షకులు, రాష్ట్ర టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాలతో సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు శ్రీ బోనుబోయిన ప్రసాద్ యాదవ్, బొబ్బేపల్లి సురేష్ నాయుడు మరియు మనుబోలు మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ సమక్షంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా మనుబోలు బద్వేల్ క్రాస్ రోడ్ సమీపంలో వెలిసిన సంగమేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి అనంతరం స్థానిక గిరిజన కాలనీలో నివసిస్తున్న ముప్పై కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా మడమనూరులో స్థానిక జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్లడ్ క్యాంపులో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి కాదర్వలి, మనుబోలు సాగునీటి మెంబర్ పెనుబాక మహేష్, పార్టీ నాయకులు సీనయ్య, కోవూరు సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
స్యాజ్ఞస్య రాశ కళ్యాణ్ నామధేయో చిరంజీవనః ఆయురారోగ్యదా సిద్ధి ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ఫలప్రసాసిద్ధ్యర్థం ఏకవార ఏకరుద్ర పవిత్ర క్షీరేశ్వర స్వామినః ప్రీత్యర్థం సంగమేశ్వర స్వామినే నమః భవతి. శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధి ద్వారా కామాక్షిదేవి సమే సంగమేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. కామాక్షిదేవి సమేత.
ఇటు చూడు పెద్ద వచ్చే ఒకరోజు అట్లా నిలబడు. రా, ఈ పక్క రా, ఈ పక్క రాను. ముందు రావాలా?
ఏం భయపడతాం మీరా?
పడపల్లే తర్వాత.
అడ్డం లేచిన అక్కలు ఏం సంతులు మన ఊరిలో వచ్చినప్పుడు అందరూ భయం భయం.
అన్న నీది మళ్ళీ ఇద్దులే ముందు సురేష్ అన్న షాప్. లేదు లేదు లేదు.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అమ్మ, పుట్టినరోజు.
తెలుగు తల్లికి, కళామ తల్లికి గర్వకారణమైన ఎన్నో కోట్ల హృదయాలను గెలుచుకున్నటువంటి ఆరాధ్య నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారి భావితరాలకు వారి స్ఫూర్తి చాలా అవసరం. అదేవిధంగా ప్రజా సమస్యలపై పరిష్కరించే విధంగా, అంతేకాకుండా రాజకీయాలను ఆయన ఎంచుకోలేదు, రాజకీయాలు రాజకీయమే ఆయన ఎంచుకునేలా ఆయన ఆయన పరిపాలన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో వారి సేవలు ఈ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా వారి సేవలు చాలా అవసరం. ఈ సందర్భంగా మనుబోలు మండలం జనసేన పార్టీ ద్వారా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మనుబోలు మండల జనసేన పార్టీ తరఫున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో వారు ఇలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా గిరి సంగమేశ్వర స్వామి టెంపుల్లో ఈ గిరిజన కాలనీలో దుప్పట్ల పంపిణీ జరిగింది. పెనుబాక ప్రసాద్ మండలాధ్యక్షుడు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథిగా బోయిన్ బోయిన్ ప్రసాద్ గారు ఇచ్చేసి దుప్పట్ల పంపిణీ పంచి అతను
సరే.
పవన్ కళ్యాణ్ గారు అడుగు జాడల్లో మేమందరం కృషి చేసి నడుస్తామని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి విషెస్ చెప్తున్నాం.
నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు.
నిండు నూరేళ్ళు ఆయుర్ ఆయుర్ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మనుబోలు మండలంలో ఉన్నటువంటి సంఘం దగ్గర వెలిసి ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర దేవస్థానం దగ్గర డిప్యూటీ సీఎం గారైన కొనగల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా పాలాభిషేకం చేసి అర్చనలు చేయించడం జరిగింది.
పవన్ కళ్యాణ్.
పక్కన ఉన్నటువంటి గిరిజన కాలనీ కాలనీలో ఈ మా మనుబోలు మండలం పనబాక ప్రసాద్
ఆధారంలో ఈ దుప్పట్లు పంపిణీ కూడా చేయడం కూడా జరిగింది. మాకు జన సైనికులకు, జన సైన్యానికి ఎంతో సంతోషంగా, ఎంతో విధంగా మాకు ఈరోజు ఒక పండగ లాంటి వాతావరణం నిలిచిందని మేమందరం కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
ఈరోజు మా జనసేన అధినేత అయిన శ్రీ కొణిదెన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన సందర్భంగా మనుబోలు మండల జనసేన పార్టీ తరఫున మా టీం అంతా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఇందులో భాగంగా మొట్టమొదటి కార్యక్రమంగా మనుబోలులోని సంగమేశ్వరుని గుడి దగ్గర ఆయన పేరు మీద గోత్రనామాల మీద అర్చన చేసి సంగమేశ్వర గుడి దగ్గర ఉన్న కాలనీలో ఈరోజు బెడ్షీట్స్ అన్నీ పంచడం జరిగింది. పెద్దలకి అలాగే వృద్ధులకి పంచడం జరిగింది. తదుపరి కార్యాచరణ వచ్చి మన బిట్ వన్లోని మనుబోలులోని అంగన్వాడీ స్కూల్లో తలుపులు ఇవి సరిగా లేనందువలన తలుపులు బిగిస్తూ, అలాగే ఫ్యాను, లైట్సు, అలాగే వాళ్ళకి పిల్లలకి స్లేట్స్ అయితే ఏమి, స్టేషనరీ అయితే ఏమి పంచడం జరిగింది. మధ్యాహ్నం తదుపరి కార్యాచరణ మడవనూరులోని బ్లడ్ క్యాంప్కి సందర్శించి, అలాగే ఈవినింగ్ కేక్ కటింగ్ ఒకటి పెట్టుకొని బర్త్డే విషెస్ మనుబోలు మండల తరపున ఆయనకి గ్రాండ్గా తెలపదలుచుకున్నాము, తెలుపుతున్నాము. ఇందులో భాగంగా మా యొక్క టీం అందరూ చాలా కృషి చేసి రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ యొక్క మంచితనాన్ని, గొప్పతనాన్ని ప్రజల్లోకి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు వెళ్ళి పార్టీ యొక్క విధి విధానాలని అన్నింటినీ గొప్పగా ప్రజలకు అందజే చేరువలు అందజేసే విధంగా మేము నిర్ణయాన్ని తీసుకున్నాము. అలాగే మనుబోలు మండల ప్రజానీకానికి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, త్వరితగతిన మేము ఒక కంప్లైంట్ కంప్లైంట్ బాక్స్ are ప్రజా సమస్యల బాక్స్ అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేయదలుచుకున్నాము మనుబోలు మండల హెడ్ క్వార్టర్లో. మీ యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా అందులో ఆ బాక్స్లో మీ యొక్క పేరు, ఫోన్ నంబరు, సమస్య, అది కూడా న్యాయమైన సమస్యలు మాత్రమే మీరు అందులో రాసి బాక్స్లో వే వేసితే తదుపరి ఫిఫ్టీన్ డేస్లో ఆ యొక్క బాక్స్ ఓపెన్ చేసి అధికారుల దృష్టికి మీ సమస్యల్ని తీసుకువెళ్ళి పరిష్కరించే దిశగా మనుబోలు మండల జనసేన పార్టీ ఈ నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి మీ యొక్క సమస్యలను తెలుపవలసిందిగా కోరుచున్నాము. మీ యొక్క ఆశీర్వాదాలన్నీ మా జనసేన పార్టీ అధినేతకి ఇచ్చి రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆయన్ని మేము ఆశిస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.